అంటే ఈ సిద్ధి బుద్ధి వినాయకుల గురించి కూడా తెలుసుకోవాలని ఉంది గురువుగారు.
నేను ఎలా
ఎందుకంటే మరి గణపతికి పెళ్లి లేదు అంటే అందరికీ పెళ్లి లేదు అని తెలుసు కదా, అందుకు మరి గుళ్ళల్లో ఉండే సిద్ధి బుద్ధి
గణపతి పెళ్లి ఉంది, గణపతికి పెళ్లి ఉంది. కాకపోతే ఒక అవతారంలో మాత్రమే పెళ్లిగా కనిపిస్తుంది. గణపతికి కూడా పెళ్లి అవుతుంది.
అంటే ఆ కథ ఏంటి అంటారు నిజంగా? ఎందుకంటే సిద్ధి బుద్ధి గణపతి విగ్రహాలను మనం గుళ్ళల్లో చూస్తూ ఉంటాము, పూజలు జరిపిస్తూ ఉంటాము, కానీ ఆయనకు పెళ్లి కాలేదు అనేది అంటారు. కానీ ఏంటి అసలు ఆ కథ ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నాను
ఈ పెళ్లి కథ అయితే చాలా ఉంటుంది ఇది. అయితే మనకి <laughs> ఒక అవతారంలో పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
సింపుల్ గా మన కోసం. ఓకే,
అయితే ఒక అతను 365 విద్యలు వచ్చు వినాయక స్వామి వారికి.
365 విద్యలు.
365 విద్యలు వచ్చు. ఇప్పుడు మనకి జిన్నాతులని, తర్వాత యక్షిని విద్యలు, బాగలముఖి, భానుమతి ఇలాంటి విద్యలన్నీ కూడా అతనికి 365 విద్యలు వచ్చు. మన సాయిబాబా వారికి కూడా అన్ని విద్యలు వచ్చు. మన గురువులు అందరికీ కూడా, వీరు ఇప్పుడున్నటువంటి గురువులు కాదండి, మనం దేవుళ్ళుగా పూజిస్తాం చూసారా ఆ గురువులు.
అదే అవును,
ఇప్పుడున్న పీఠాధిపతులు ఏదో జరిగితే మీడియా ముందుకు వచ్చి వీళ్ళు కాదు.
ఎస్,
మనకి పూర్వం ఇప్పుడు ఫోటోల్లో ఉన్నటువంటి గురువులు ఎవరైతే ఉన్నారో వారికి విగ్రహ రూపంలో పూజిస్తున్నాం కదా, వారికి ప్రతి ఒక్కరు కూడా 365 విద్యలు వచ్చు.
అవును, 365.
ఒక మనిషిని జీవన శైలి నవగ్రహాలను కూడా మార్చగలిగినటువంటి విద్యలు వచ్చు వారికి. ఆ విద్యలు వచ్చు కాబట్టి కొన్ని విద్యలు భార్య ఉంటేనే చేయగలగాలి యజ్ఞాలు. ఇంకోటి, కొన్ని విద్యలకి ఆ సంసార అనుభవం కూడా ఉండాలి. అందుకోసం అని చెప్పేసి అని పెళ్లి చేసుకుంటారు వినాయక స్వామి వారు. ముఖ్యమైనటువంటి కారణం ఇదే. ఇక మన కథల్లో వస్తే చాలా రకాలు చెప్తున్నారు, అవన్నీ మనకు అవసరం లేని విషయాలు. అది ఎవరికి బుద్ధి పుట్టినట్టు వారు చెప్తారు, అది మనకు అవసరం లేదు. ముఖ్యంగా వినాయక స్వామి వారి పెళ్లి చేసుకోవడానికి గల కారణం ఏంటి అంటే, ఒక సందర్భంలో వాళ్ళ నాన్నగారి మీద నింద పడుతుంది.
ఓకే, శివ భగవాన్.
ఎవరు? శివ భగవాను మీద. శివ భగవాను మీద నింద పడుతుంది. అది కూడా ఏంటంటే పార్వతీ దేవి ఏదో చేస్తుంది అని చెప్పేసి అని 10 మంది అనుకోవడం వలన, ఈ 10 మంది అనుకోవడం వలన శివ భగవాను మీద నింద పడుతుంది. నువ్వు దేనికి చేయలేవు, ఏం చేయలేవు, అంతా కూడా రూపము నువ్వు పంచభూతాల నుంచి సృష్టిస్తావు కానీ నీవు ఏం చేయలేవు అని చెప్పేసి అని అందరూ అనుకుంటా ఉంటే, ఆ అనుకునే సందర్భంలో నేను ఆ నిజాన్ని నిర్భయం చేయడానికి వినాయక స్వామి వారికి నిజం కావాలంటే ఆ విద్య నేర్చుకోవాలి.
ఓకే ఓకే,
అంటే కాలాన్ని వెనక్కి తీసుకొచ్చేది. ఈ కాలాన్ని వెనక్కి తీసుకొచ్చే విద్య ఒక వినాయకుడికి మాత్రమే ఉంటుంది.
ఓకే,
జరిగిపోయిన కాలాన్ని వెనక్కి తీసుకురాగలుగుతాడు. ఆ విద్య ఒక వినాయక స్వామి వారికి మాత్రమే ఉంది. ఆ విద్య కోసము అతనికి సంసారం అనేది ఉండాలి. సంసారం అనేది ఈ రోజుల్లో ఎఫ్ఐఆర్స్ పెట్టుకునే రకంగా కాదు. బాధ్యతగా 5 రోజులు చేసుకునేటువంటి పెళ్లి, సాంప్రదాయబద్ధంగా చేసుకునేటువంటి పెళ్లి, ఒక కన్య పిల్లని తీసుకొచ్చుకుని పెళ్లి చేయాలి.
ఓకే,
అది ఒక భార్యాభర్తలకే పుట్టాలి. అట్లా పుట్టినటువంటి ఒక కన్యత్వం జరిగిన పిల్లని పెళ్లి చేసుకోవాలి. ఆ చేసుకుని సంసార పక్షం 11 రోజులు అయిన తర్వాత ఆ విద్య నేర్చుకోవాలి. ఆ విద్య నేర్చుకోవడానికి కూడా 360 రోజులు పట్టింది.
ఓకే.
అప్పుడు కాలాన్ని వెనక్కి తీసి వాళ్ళ నాన్నగారు ఏంటి, వాళ్ళ అమ్మగారు ఏంటి, ఆ పవిత్రం ఏంటి అని తెలుసుకోవడానికి వాళ్ళ నాన్నగారు అమ్మగారి కోసం ఆ ఒక పెళ్లి చేసుకునే దానికి ఉంటుంది.
మరి మీరు చెప్పారు బానే ఉంది. మరి పెళ్లి చేసుకున్నారు అని ఖచ్చితంగా చెప్తున్నారు. మరి ఎక్కడ కూడా గణపతి పక్కన తన భార్య రూపం అనేది కనిపించదు.
ఉంటుందండి. కొన్ని కొన్ని ఆలయాలు ఉన్నాయి, కొన్ని కొన్ని మన తమిళనాడు ఏరియాలో అయితే ఉన్నాయి ఆలయాలు అయితే.
ఓకే.
కాకపోతే వాటికి ఎక్కువగా పూజలు చేయరు. దానికి ఏంటంటే వినాయక స్వామి వారు మా అందరికీ ప్రమాణం చేశారు, బ్రహ్మచారిగానే ఉంటానంటేనే దేవుళ్ళతో అందరూ కూడా బ్రహ్మచారిగా ఉంటానంటేనే నేను ఆయనకి పదవి ఇచ్చాను, మొదటగా పూజించాలని పదవి ఇచ్చాను, ఆ పదవి ఇచ్చాను కదా, పెళ్లి చేసుకున్నారు, ఆ అర్హత అతనికి లేదు అని చెప్పేసి అప్పుడు కుమారస్వామిని తీసుకొస్తారు.
ఓకే.
వాళ్ళ తమ్ముడైనటువంటి కుమారస్వామిని తీసుకొచ్చి ఆ పదవిని ఆయనకి ఇస్తారు. అందుకనే తమిళనాడు ఏరియాలో కుమారస్వామిని ఎక్కువగా పూజిస్తారు. ఆ పదవి మళ్ళీ వాళ్ళకి అంటే జీవితకాలం, అంటే ప్రపంచం భూమి ఆకాశం ఎంతవరకు అయితే ఉన్నాయో వాళ్ళ పదవులు అలా ఉంటాయి. అంతవరకు కూడా పాలించాల్సినటువంటి పదవి ఆ రాజు పదవి అనేది వినాయక స్వామి వారికి ఇచ్చిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు అనే ఒక నినాదంతో ఆ పదవి తీసుకొచ్చి కుమారస్వామికి ఇస్తారు.
ఓకే.
అక్కడే ఆ కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి, కార్తికేయ ఇవన్నీ పేర్లు పెట్టుకొని రాజ్యాన్ని పాలించేసి, ఆ కార్తికేయ అనే అతనేమో కొంతమంది అప్పట్లో రాక్షసతత్వం చేసే ఉన్నారు. ఇక అది వేరే కథ వెళ్తుంది ఇది. అయితే ఈ వినాయక స్వామి వారి పెళ్లి చేసుకోవడానికి కల్లా లోక కళ్యాణార్థం కోసం పెళ్లి చేసుకుంటే అక్కడ ఉన్నటువంటి పదవి పోతుంది కాబట్టి అక్కడ కొన్ని రకాలుగా పద్ధతుల ప్రకారంగా ఆ పదవి పోకుండా ఉండడానికి ఈ పూజ అనేది నేను ఏదైతే నినాదం చెప్పానో అదేవిధంగా బ్రహ్మచారిగానే నేను మీకు వరాలు ఇస్తాను అని ఒక నినాదం చేయడం ద్వారా అదే విధంగా కొనసాగుతుంది ఇప్పటి వరకు కూడా. అందుకని ఎక్కడో ఒక ఆలయం మాత్రమే ఈ కథలో ఉంటుంది, ఎక్కడో ఒక ఆలయం మాత్రమే బ్రహ్మచారిగా కాకుండా ఈ సంసార పక్షంగా ఉంటారు.
ఎందుకంటే ఈ కథ చాలా మందికి తెలియదు కదా స్వామి, చాలా మందికి తెలీదు. నిజంగా గణపతికి పెళ్ళే కాలేదని ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళు గణపతికి పెళ్ళెక్కడిది, పెళ్ళుంటే పెళ్ళైన ఉంటే పక్కన అమ్మవారి విగ్రహం కూడా ఉంటది కదా, సతీ సమేతంగా ఉంటారు కదా అనే డౌట్లు ఇప్పుడు వాళ్ళకు ఉన్నాయి.
ఇందాక మనం మాట్లాడుకునేటప్పుడు కేసరి గణపతి అని ఒకటి మాట్లాడుకున్నాం, గుర్తుందా?
అవును అవును.
ఈ కేసరి గణపతి కింద రాహువు, కేతువు, శుక్రుడు ఉంటారు.
ఓకే.
ఈ మూడు గ్రహాల కలయికతోనే అతనికి పెళ్ళవుతుంది. కేసరి గణపతి అవతారం 8వ అవతారం. ఈ 8వ అవతారం అంటే శని భగవానుడు.
ఓకే.
8 అంటే శని. ఈ శని భగవానుడు తల మీద కూర్చున్నప్పుడు ఆయనకి పెళ్లి అనేది అవుతుంది.
ఓకే.
ఈ 4 గ్రహాలు కలిస్తేనే పెళ్లి. అందుకనే మనకి జాతకంలో చూసుకున్నప్పుడు రాహు దోషం ఉందా అండి, కుజ దోషం ఉందా, రాహుకేతు దోషం ఉందా అని చూసి ఆ తర్వాత భార్యలో కావచ్చు భర్తలో కావచ్చు ఇలాంటి దోషాలు ఉంటే శని భగవానుడు బాగున్నాడా అప్పుడు ఇస్తారు.
నిజం.
అందుకని
ఎందుకంటే మరి చాలా మందికి చాలా విధాలుగా డౌట్లు ఉండే ఇవన్నీ కూడా గణపతికి పెళ్ళి ఎక్కడైంది, అవ్వలేదు, అయితే పక్కనే ఉంటది, సతీమణితో ఉంటారు.
అయింది అండి గణపతికి పెళ్లి. ఇంకోటి, గణపతికి పెళ్లి ఎక్కడైంది అంటే స్వర్గలోకంలో అవుతుంది. బ్రహ్మ విష్ణు అందరూ ఉండంగానే గణపతిని పెళ్లి అంగరంగ వైభవంగా చేసేటువంటి విధానం ఉంటుంది.
ఓకే. ఓకే.
గణపతి ఎంత ఎత్తుంటాడు తెలుసా అండి?
అయినా ఇప్పటికీ బ్రహ్మచారిగా అలాగే ఉండిపోయినారు. ఇంకా
కొన్ని పదవుల కారణంగా జనవాళి ప్రజల్ని కాపాడేందుకు ఆ పదవి తీసుకున్నాడు కాబట్టి దానికి విలువ ఇవ్వాలి కాబట్టి బ్రహ్మచారిగానే కనబడతారు మనకి.
కనబడతారు.
వాళ్ళ నాన్నగారిని కాపాడుకోవాలి కాబట్టి పెళ్లి చేసుకున్నారు, నింద పడనివ్వకూడదు కాబట్టి.
ఓకే.
అంటే అటు అతన్ని కాపాడుకోవాలి, ఇటు ప్రజల్ని కాపాడాలి, పదవిని పరిపాలనని అన్ని సమపాలలో చూసేటువంటి అతనే వినాయకుడు. అందుకే బుద్ధి వినాయకుడు అయ్యారు అతను.
ఓకే. బుద్ధి సిద్ధి.
బుద్ధి బలంగా చేస్తారు కాబట్టి బుద్ధి వినాయకుడు. ఇకపోతే సిద్ధి వినాయకుడు.
ఓకే.
సిద్ధి వినాయకుడు అంటే ఏంటంటే వరాలు కురిపించేటి, మనకి కోరికలు తీర్చేటువంటి వినాయకుడే సిద్ధి వినాయకుడు అంటారు.
ఓకే.
ఈ సిద్ధి వినాయకుడు తామర పువ్వులో కూర్చొని ఉంటాడు. తామర పువ్వులో బ్రహ్మ ధ్యానం చేస్తూ ఉంటాడు. బ్రహ్మ ధ్యానం చేస్తూ తామర పువ్వులో కూర్చొని ఉంటాడు. అతను సిద్ధి వినాయకుడు.
ఓకే.
ఈ సిద్ధి వినాయకుడిని పూజించడం ద్వారా మనకి చదువులో కానివ్వండి, ఏదైనా విధానంలో కానివ్వండి, మన మైండ్ సెట్ సరిగా లేకపోతే మనకి సిద్ధిస్తాడనమాట. ఆ సిద్ధించడం వల్ల అన్ని రకాల కోరికలు మనం తీర్చుకునేటువంటి విధానాన్ని, ఆ ఒక మనకు ఉన్నటువంటి దోషాలను తొలగించేసి ముందుకు నడిపించేటువంటి వారికి సిద్ధి వినాయక అంటారు అనమాట. అందుకనే సిద్ధిల్లు కాక అంటారు. సిద్ధిల్లు కాక అంటే ఏంటంటే దినదిన అభివృద్ధి అవుతావు నువ్వు అని అర్థం అనమాట.
అవును.
అది సిద్ధి వినాయక.
ఓకే.
సిద్ధి వినాయక ఎలా గుర్తుపట్టాలంటే తామర పూలో కూర్చొని ఉంటారు, బాసపడ్డేసుకొని సిట్రైట్ గా కూర్చొని ఉంటారు. ఇక నేను ఇక్కడ కూర్చుంటాను, ప్రపంచాన్ని మొత్తం నేను ఇక్కడ పాలిస్తానని ఒక దగ్గర కూర్చొని ప్రపంచాన్ని అంతా పాలిస్తారన్నమాట.
అంతే ఇంకా. <chuckles>
అంత సిద్ధి ఉంటుంది వారికి. నేర్చుకునే దానికి కానీ సిద్ధి వినాయకుని పూజించుకొని కనుక ఉపాసన తీసుకున్నట్లయితే వారికి ఇంకా దినదిన అభివృద్ధి అవుతుంది. ఇది సిద్ధి వినాయక. ఇకపోతే బుద్ధి వినాయకుడు ఉండేటువంటి విధానం ఏంటంటే మామూలుగా చైర్ ఉంటుంది, ఒక రాజస్వం అంటారు కదా, ఆ రాజస్వం మీద కూర్చొని ఉంటాడు, కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉంటాడు.
అవును. అవును.
అతను బుద్ధి వినాయకుడు.
ఓకే.
సిద్ధి వినాయకుడు తామర పూలో ఉంటాడు. ఇలా గుర్తుపట్టేటువంటి విధానం.
ఓకే.
ఇక మహారాజు అయితే తలపాగా ఉంటుంది.
తలపాగా ఉంటుంది. అవును.
ఇలా ఇంక మనకి అవతారాలు తెలుసుకుంటే కనుక ఒక్కొక్క ఆలయాల్లో ఒక్కొక్క విగ్రహంగా మనము చూస్తూ ఉంటాము.
అవును. చూస్తూ ఉంటాము.